నమస్తే అండి, నేను ఉషా. మీరు బాగున్నారా? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ ఈ వీడియోలో నేను చాలామందికి ఉపయోగపడే వీడియో అండి, ఎవరు స్కిప్ చేయొద్దు. దయచేసి మీకు కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి చాలు. మీ సపోర్ట్ని నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. కామెంట్ కూడా చేయండి ఈ వీడియో పట్ల. అయితే ఇవాళ చాలామంది నేను tiffin centre వీడియోస్ పెట్టినప్పుడు, అంటే నా వర్క్ వచ్చేసి టిఫినేనండి. నేను ప్రతిరోజు ఈవినింగ్ టిఫిన్ అయితే వేస్తాను. అయితే ఉదయం పూట, సాయంత్రం పూట ఇలా రెండు రకాలుగా నాకు ఇడ్లీ, దోశ, పునుగు, బోండా, గారె ఇలా నాకు చాలా అయితే వేయడం వచ్చు, బజ్జీతో సహా. ఇవన్నీ ప్రాసెస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. మొత్తం ఏది ఎలా చేయాలి అంటే, టిఫిన్ అంటే అసలు టచ్ లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి క్లియర్గా తెలిసేలాగా, టేస్టీగా ఉండేలాగా, ప్రతి ఒక్కళ్ళు మీ దగ్గరికే, మీ టిఫిన్ సెంటర్కే వచ్చేలాగా టేస్టీగా ఎలా చేయాలి ఒక్కొక్క ఐటమ్ అనేది నేను క్లియర్గా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, ఖచ్చితంగా మీకు నేను సపోర్ట్ అయితే చేస్తాను. అయితే ఈ వీడియోలో అసలు టిఫిన్ స్టార్ట్ చేయాలంటే అసలు ప్రాసెస్ మాకు దీన్ని టచ్ చేయలేదక్క, ఎలా చేయాలి ఏంటి అనేది కొంతమంది సిస్టర్స్ అనమాట. అంటే చదువుకొని బయటికి వెళ్ళలేక, మ్యారేజ్ అయ్యి కూడా బయటికి వెళ్ళలేక, చిన్నపిల్లలు ఉండో, లేకపోతే ఇంకా చదువు అయిపోయి పెళ్లి కాకుండా వేరే వాళ్ళ దగ్గర ఉద్యోగం చేయడానికి ఇష్టపడకుండా ఇంట్లోనే ఉన్న ఆడపిల్లలైనా కూడా ఇలా కొంతమంది అయితే నాకు కామెంట్ చేశారు. వాళ్ళ కోసమేనండి ఈ వీడియో. అయినా సరే కొత్త వాళ్ళు మీరు ఎవరైనా చూస్తున్నా కానీ మీకు కూడా ఎంతో కొంత ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. అసలు మనం ఏ బిజినెస్ చూసుకున్నా కూడా త్వరగా క్లిక్ అయ్యే బిజినెస్, తక్కువ పెట్టుబడితోటి తొందరగా మనకి జనంలోకి రీచ్ అయ్యే బిజినెస్ ఈ టిఫినేనండి. చిన్న టిఫిన్ సెంటరే కదా, లేకపోతే బండే కదా అని తక్కువగా తీసి పారేయకూడదు. అంటే పెద్ద పెద్ద హోటల్స్ పెట్టిన వాళ్ళు ఓ సంపాదించేస్తున్నారు అనేది కొంచెం అన్ని అన్ని చోట్ల అది వర్కౌట్ అవ్వదండి. ఎందుకంటే దానికి తగ్గ పెట్టుబడి కూడా ఉంటుంది. వాళ్ళ సంగతి మనకి అనవసరం అనమాట. ఎందుకంటే అంత మనం పెట్టలేం కాబట్టి. అసలు మన ఇంటి దగ్గర లేకపోతే లేకపోతే మన ఊరు సెంటర్లో, అది పల్లె అయినా కావచ్చు, లేకపోతే పట్టణమైనా, పెద్ద ఇంకా పెద్ద ఏ సెంటర్ అయినా సరే ముందు అక్కడ ఫ్లోటింగ్ చూసుకోవాలి. అంటే రాకపోకలు, అక్కడ జనం ఎలా రాకపోకలు చూసుకోవాలి, బాగా ఫ్లోటింగ్ ఉందా లేదా అనేది ముందుగా చూసుకోవాలి. ఆ తర్వాత మనం చూడవలసింది ఏంటంటే చుట్టుపక్కల ఆ జనం ఎలా ఉన్నారు, అంటే క్లాస్ పీపుల్సా లేకపోతే మాస్ పీపుల్సా అనేది. క్లాస్ పీపుల్స్ ఉండే చోట జ్యూసెస్ అయితే బాగా వెళ్తాయండి. జ్యూసెస్ అయితే జ్యూస్ స్టాలు, లేకపోతే ఇంకా కొంచెం ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ అవి బాగా వెళ్తాయి. కానీ కొంచెం మాస్ ఏరియా అనుకోండి, అంటే కొంచెం పనులు చేసుకునే వాళ్ళు అలా ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళు మీ చుట్టుపక్కల ఉన్నట్లయితే అలాంటి సెంటర్స్లో మనకి బాగా సాగేది ఏంటంటే పొద్దున పూట అటు ఇడ్లీ ఇవి, ఇంకా సాయంత్రం పూట పునుగు బజ్జీ ఇవి సాయంత్రం పూట. మీకు పొద్దున కుదురుతుందా లేకపోతే సాయంత్రం కుదురుతుందా అనేది మీరే ఆలోచించుకోవాలి. అయితే దీనికి వచ్చిన పెట్టుబడి ఏంటంటే ఫస్ట్ మనం అద్దె బండి మాత్రమే తీసుకోవాలండి. అద్దె బండి ఎందుకు అంటున్నానంటే అసలు అద్దె బండి కూడా అవసరం లేదు. రెండు బల్లలు ఉన్నాయా, స్టార్ట్ చేయండి, పోయేదేముంది, రూపాయి పెట్టుబడి కూడా అవసరం లేదు. ఒక ఐదు ఆరు వందలు పెట్టి ఇంట్లో ఉన్న గ్యాస్ బండ వాడి ఒక ఐదు ఆరు వందలు పెట్టుబడి పెట్టి ఆ రోజు టిఫిన్ అనేది స్టార్ట్ చేయండి. అది పొద్దునైనా కావచ్చు, సాయంత్రమైనా కావచ్చు, అదంతా మన వీలుని బట్టి అనమాట. అలా స్టార్ట్ చేస్తే అంటే ఇప్పుడు మనం పెట్టేది పచ్చి సరుకు కాబట్టి పిండ్లు చట్నీలు రేపటి వరకు ఉండయి ఉండవు కదా ఒకవేళ మిగిలినా కూడా. అందుకని ఆ పూటకు ఆ పూట తక్కువ వేసుకున్నా కానీ అయిపోతే చాలు. అవసరమైతే ఇంకాస్త ఇంకొక గ్లాస్ ఎక్స్ట్రా రేపొద్దున పెంచుకోవచ్చు అనమాట పిండి. అలా స్టార్ట్ అయితే చేయండి. మీరు నిదానంగా చూసుకోండి, కానీ ఏ గల్లీల్లోనో ఇళ్ల లోపల కాదండి, కొంచెం ఫ్లోటింగ్ ఉండేలాగా ఎక్కువ ఇళ్ళు ఉన్న చోట, అలా నాలుగు రోడ్లు మూడు మూడు రోడ్లు కలిసి ఉన్న సెంటర్స్ ఉంటాయి చూసారా. లేకపోతే పల్లెటూర్లలో అయితే మెయిన్ సెంటర్స్ ఉంటాయి. అంటే ఈ ఆటోలు ఇవన్నీ మా మా సెంటర్ మా సెంటర్కి వెళ్ళి వస్తామంటారు కదా, అలా సెంటర్లో కానీ అక్కడ ఏమీ లేని చోట పెట్టుకోండి. అన్నీ ఉన్న చోట పెట్టుకుంటే ఇప్పుడు వాడికి ఒక రూపాయి మీకు ఒక రూపాయి అది పెట్టడం వేస్ట్ అనమాట. పై పైపెచ్చు పక్కవాడి నోరు కూడా కొట్టకూడదు. అక్కడ ఏ ఒకవేళ ఉన్నా కూడా అతను ఒక ఐటెం వేస్తే అతని దగ్గర లేని ఐటెం అంటే ఆల్రెడీ tiffin centre ఉన్నట్లయితే కనుక వాళ్ళ దగ్గర లేని ఐటెం ఏది ఉందో చూసుకొని ఆ లేని ఐటెం పెట్టాలి. వాళ్ళ దగ్గర ఉన్నదే మనం కూడా పెడితే అది తప్పండి. ఎందుకంటే ఎవరి నోట్లో కూడా మనం తీయకూడదు, ఎవరి కంచంలో కూడా మనం తీస్తే తప్పు అవుతుంది. అలా చేయకూడదు. అసలు లేని చోట కనుక మీకు ఆ ప్లేస్ అనేది దొరికితే ఇంకా మీకు లక్ అనమాట. అలాంటి చోట పెట్టినట్లయితే ఆలోచించండి, ఇక్కడ పెడితే నాకు పర్ఫెక్ట్గా ఉంటుంది అని. పైపెచ్చు మన ఇంటికి కూడా దగ్గరలో ఉంటే తీసుకువెళ్ళడానికి తీసుకురావడానికి కూడా అన్ని విధాలుగా చూసుకుని పెట్టినట్లయితే మనకి చాలా వీలుగా అయితే ఉంటుంది. టిఫిన్ అనేది బండి చెప్పాను కదా, ఫస్ట్ నేనైతే అసలు ఉత్త బల్లతోటి స్టార్ట్ చేశాను. ఏమో కొంటారో కొనరో మన దగ్గర అని చెప్పి నేను నా వీడియోస్లో ఉంటుంది చూడండి, నేను ఎంత కష్టాలు పడి నా బండిని నా టిఫిన్ని ఇప్పటి వరకు తీసుకొచ్చాను అనేది. కానీ నా కస్టమర్స్ నేను నెల రోజులు మానేసి మళ్ళీ పెట్టినా కానీ వాళ్ళు ఉషా పెట్టిందని చెప్పి వచ్చేస్తారనమాట. ఇక్కడ టేస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు చేసే ఐటము టేస్టీగా ఉందా లేదా అనేదే. వంద బండు వంద టిఫిన్ సెంటర్స్ ఉండొచ్చు కాక ఒక్కళ్ళు మీరు పెడితే వీళ్ళు పెట్టారు వీళ్ళ దగ్గరే బాగుంటుందని చెప్పి మీ దగ్గరికే రావాలి. అలాగే రేటు కూడా మనకి ఓ మిగలాలని ఎక్స్పెక్ట్ చేయబాకండి. మన ఖర్చు పోను కాస్త ముందు తక్కువ డబ్బులే ఎక్స్పెక్ట్ చేయండి. లాభం తక్కువైనా కూడా ముందు కస్టమర్స్ని అనేది మనం అలవాటు చేసుకుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తారనమాట. దాంతోపాటు నువ్వు ఐటెం ఎలా చేసినా టే చట్నీ అనేది చాలా టేస్టీగా ఉండాలండి. చట్నీ బాగుంటేనే బేరం అనేది బాగా ఎక్కుతుందనమాట. మా దగ్గర చట్నీ చాలా సూపర్గా ఉంటుంది. నేను ప్రతిదీ కూడా వీడియోలో పెడతాను. ఇప్పుడు నాకు వచ్చిన ఐటమ్స్ నేను చెప్తున్నాను. ఈ వీడియోస్లో ఈ వీడియోలో మీకు ఈ ఐటెం గురించి చెప్పాక నాకు కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా వాటి గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తానన్నమాట. ఇప్పుడు నేను బాగా చేసేవి ఏంటో చెప్తాను. ఇడ్లీ, దోశ, బోండా, పునుగు, చిన్న పునుగులు, బజ్జీ, గారెలు, ఇలా పూరి, ఇవన్నీ కూడా నేను బాగా చేస్తాను. ప్లస్ టమాటా చట్నీ, అల్లం చట్నీ, ఇంకా వైట్ చట్నీ, ఈ మూడు రకాల చట్నీలు కూడా నేను చాలా బాగా చేస్తాను. వీటి గురించి డీటెయిల్స్ కావాలంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. సిస్టర్స్, ఎవరు మీరు నేను సంపాదించడం లేదే, ఒకళ్ళ మీద ఆధారపడి ఉన్నానే, అరే వాళ్ళు ఈ మాటలు అంటున్నారు, అది తల్లిదండ్రులైనా లేకపోతే పెళ్లి చేసుకున్న తర్వాత భర్త అయినా మీరు ఫీల్ అవ్వద్దు. సొంత కాళ్ళ మీద ఎక్కువ పెట్టుబడి పెట్టొద్దు. మళ్ళీ మళ్ళీ ఇంట్లో వాళ్ళ చేత చివాట్లు కూడా వద్దు. ఒకవేళ క్లిక్ అవ్వలేకపోయినా పెద్దగా నష్టం కూడా మనకి రాకూడదు కదా. కానీ మీరు సక్సెస్ అవ్వాలనే నా కోరిక. దానిలో ఎఫర్ట్స్ పెట్టండి. ఊరికే పెట్టేశామా తీసేసామా అని కాకుండా మీరు కొంతకాలం దాని మీద స్టాండర్డ్గా ఉండండి. అలా స్టాండర్డ్గా ఉండాలంటే ఓ వేసేసుకుని తెల్లారి పారబోసేయటం కాదు, కొంచెం కొంచెమే వేసుకోండి. అలాగైతే మనకి పెద్దగా లాస్ కూడా రాదు. ఎక్కువ రోజులు మనకి ముందు టేస్టీగా ఉంటే మీకు ఎక్కువ రోజులు అలా వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు. నిదానంగా నిదానంగా వాళ్ళే వచ్చేస్తారనమాట. నా ముక్కు మొహం ఎవరికీ తెలీదు. మరి నేను పెట్టి ఇన్నాళ్ళ నుంచి ఈ పదిహేను సంవత్సరాల నుంచి నా టిఫిన్ సెంటర్ని నేను తీసుకురాలేదు. నా ముక్కు మొహం వాళ్ళకి తెలీదు, వాళ్ళ ముక్కు మొహం కూడా మనకు తెలియదు అనమాట. ఎప్పుడు కష్టపడితే ఖచ్చితంగా దానిలో విజయం అనేది సాధిస్తామండి. విజయం అంటే ఏంటి? అప్పు చేయకుండా, ఒకళ్ళ మీద ఆధారపడకుండా మన కుటుంబాన్ని మనమే పోషించుకోగలగడం నేను విజయం అని భావిస్తాను. మనం ఓ కోట్లు సంపాదించడం అది మన చేతుల్లో లేదు, అది ఎప్పుడు రావాలి అప్పుడే వస్తుంది. కానీ మన జీవనం గడవాలి కాబట్టి ఖచ్చితంగా పని చేసుకోవాలి, కష్టపడాలి. ఆ కష్టంలో వచ్చే ఫలితాన్నే మన ఇంట్లోకి వాడుకోవాలి. కాబట్టి నేను ఇంతవరకే ఆలోచిస్తాను. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే నేను ఇంతవరకే చేస్తాను కాబట్టి అదే మీకు చెప్పాను. ఎక్కువగా వేస్ట్గా ఖర్చులు పెట్టుకోకండి. అంటే టిఫిను ముందే అసలు ఏమీ లేకుండా బేరాలంతా సాగకుండా అది తెచ్చేసుకుని ఇది తెచ్చేసుకుని హంగామా బండి కొనేసి, లేకపోతే గిన్నెలు కూడా మళ్ళీ సామాన్లు కూడా టిఫిన్కి సంబంధించి ఓ యాభై వేలు పెట్టి ఇరవై వేలు పెట్టి కొనేసేయద్దు. ఇంట్లో ఉన్న వాటి దాంతోనే వాడండి, ఖచ్చితంగా.